హాయ్ అండి. నేను హైదరాబాద్ గురించి అసలు మాట్లాడనండి, ఊరోళ్ళకే చెప్తున్నా. అది మా మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళకు కూడా ఎస్పెషల్లీ చెప్తున్నా. అన్న, కాంగ్రెస్ గెలిచింది కదన్నా, ఇదే కాంగ్రెస్ 10 ఇయర్స్ బ్యాక్ కూడా ఉందన్న మనకు. ఏం డెవలప్ చేసిందన్న? రోడ్లు సరిగా లేకుండా అన్న మనకు, కరెంటు లేకుంటుండన్న. మనది వలస డిస్టిక్ అన్న, వెనకబడిన డిస్టిక్ మనది. అప్పుడు ఎవరి వల్ల ముందుకొచ్చిందన్న ఇప్పుడు మనది? మహబూబ్ నగర్ బస్ స్టాండ్లో ఒక మూలకు ఒక బస్సు ఉంటుండన్న ఇప్పుడు నేను చూడంగా. తట్టా బుట్టా చదురుకొని పెళ్ళాం పిల్లల్ని వదిలేసి బొంబాయికి వలస పోయేటోళ్ళన్న మనోళ్ళు. ఎందుకోసం? సరైన వాటర్ సోర్స్ లేక, కరెంటు లేక, రోడ్లు బాగలేక, పెట్టుబడి పెట్టుకోవడానికి డబ్బులు లేక వెళ్ళిపోయేటోళ్ళన్నా. ఇప్పుడు వెళ్తురా అన్న అట్లా ఎవరన్నా? ఎటు చూసినా పచ్చదనం అన్న ఇప్పుడు మనకు. మరి ఇదే కాంగ్రెస్ అప్పుడు కూడా ఉంది కదన్నా, ఎటు పోయింది? ఏమనంటే ఉద్యోగాలు ఇప్పుడు ఇస్తారా అన్న వీళ్ళు? అంతకుముందు కూడా ఉండే కదన్న, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు మన రాష్ట్రానికి, మన డిస్టిక్కి? ఆలోచించారా అన్న ఓటేసేటప్పుడు మీరు? పోనీలే, ఇది కూడా ఒకందుకు మంచిదేనేమో. ఒక మనిషి వాల్యూ తెలవాలంటే వాళ్ళు లేనప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు తెచ్చుకున్నాం కదన్న, తెలుస్తుంది. ఇది.